ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మరి ఒక అనౌన్స్మెంట్ జాగ్రత్తగా గమనించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. మరి మీ బిడ్డలు సెలవు దినాల్లో ఉన్నారు కాబట్టి మరి Pandu Prince and Sisters వారు Saint Thomas Lutheran Church, Milk Project, Rajahmundry, మరి అక్కడ ఉన్నటువంటి లూథరన్ దేవాలయంలో సిబిసి విబిఎస్ ఈ యొక్క కార్యక్రమాలు నిన్నటి నుండి కూడా ప్రారంభించారు. మీ యొక్క బిడ్డలను పంపించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఏదైనా వివరాలు మరి కోరేవారు ఉంటే దయచేసి Pandu Prince and Sisters ఆ యూట్యూబ్ ఛానల్కి తెలియచేయాలని, మీ బిడ్డలను పంపించి ప్రోత్సహించాలని తెలియజేస్తూ ఉన్నాం. మన యొక్క Saint Thomas Lutheran Church, Milk Project, Rajahmundry, మరి యొక్క చర్చిలో VBS CBC programme జరుగుతున్నది. ప్రార్థన చేయండి, మీ బిడ్డలను పంపించాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము 6వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు కలిగిన జనుల మధ్య నివసించేవాడను. నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచి తిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈవేళ వాక్యాంశము దైవ దర్శనములో పాప ప్రాయశ్చిత్తం. దైవ దర్శనములో పాప ప్రాయశ్చిత్తం. మనము ఈ మొదటి వచనము నుంచి మనం ప్రతిదినం కూడా ఒక్కొక్క భాగముగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈవేళ ప్రవక్త ఆ దర్శనములో ఆయన చెప్పుచున్నటువంటి మాట, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైనటువంటి జనుల మధ్య నేను నివసించుచూ ఉన్నాను, నేను నశించిపోతుని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచి తిని అని ప్రవక్త తన యొక్క పాప స్థితిని గమనించి గుర్తించి తాను ప్రాయశ్చిత్తార్థమై అక్కడ తన పాపాలు ఒప్పుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము 32వ సంకీర్తన మొదటి వచనాన్ని చూస్తున్నప్పుడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. మానవుడు తెలిసి తెలియక కూడా తప్పులు చేస్తూ ఉంటాడు. తెలియక తప్పు చేస్తే క్షమాపణ ఉంది. తెలిసి తెలిసి తప్పు చేస్తే ఇక క్షమాపణ లేదు. అందుకే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకంలో ఎరిగి ఎరిగి చెడిపోతేవి మనస అనే కీర్తన మనం పాడుకుంటూ ఉంటాం. ఇది తప్పు అని తెలుసు, ఇది పాపము అని తెలుసు, నా పెదవులు, నా జీవితము, నా హృదయము అపవిత్రమైనది అని తెలుసు, నేను అపవిత్రమైనటువంటి జనుల మధ్య నివసిస్తున్నానని తెలుసు, అపవిత్రమైనటువంటి వ్యక్తులతో నేను సహవాసం చేస్తున్నాను అని తెలుసు, అపకారులతో స్నేహం చేస్తున్నానని కూడా మనకు తెలుసు. ఇవన్నీ మన మనస్సాక్షికి తెలుసు. కానీ మన మనస్సాక్షిని చంపుకుని లోకములో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క మరి సహవాసాన్ని కోరుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ భాగములో అలా తను ఒప్పుకుంటున్నాడు, అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైనటువంటి జనుల మధ్య నేను నివసిస్తూ ఉంటూ ఉన్నాను, నేను నశించిపోతూ ఉన్నాను అని అతడు హృదయపూర్వకముగా తన పాపాలు, తప్పులు తాను ఒప్పుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అందుకనే మన పాపాలకు తప్పనిసరిగా ప్రాయశ్చిత్తము చేయబడవలసినటువంటి అవసరత. 32వ కీర్తన 5వ వచనములో, నీ ఎదుట నా పాపమును ఒప్పుకొందును. ఒకవేళ మనుష్యుల ఎదుట మనం ఒప్పుకోలేం, కొంత ప్రెస్టేజ్ ఇష్యూ మనకి, ఈగో ప్రాబ్లం. కాబట్టి ఒకవేళ మనుష్యుల ఎదుట ఒప్పుకోకపోయినా దేవుని ఎదుట మన పాపాలు, దేవుని యొక్క సన్నిధిలో మన పాపాలు ఒప్పుకోవాలి. ఒప్పుకుంటమే కాదు, దానిని విడిచిపెట్టాలి. అటువంటి వాడట వర్ధిల్లతాడు అని దేవుని యొక్క వాక్యం. అందుకనే ఈ భాగములో తన పాపములు తాను ఒప్పుకుంటూ ఉన్నట్లుగా చూస్తున్నాం. 38వ కీర్తన 18వ వచనంలో చూస్తే, నా పాపమును గూర్చి విచారపడుచున్నా. మన జీవితాల్లో పాపము మనం చేశాం అని తెలిసి కూడా, అంటే మానవుని యొక్క దృష్టిలో ఏదో అయితేనే పాపం అనుకుంటారు తప్ప, ఒక వ్యక్తిని మనం కత్తితో గాయపరచక్కర్లేదు, మాటలతో గాయపరిచిన, లేకుంటే ఒక వ్యక్తిని మనం తగ్గించి చూసినా, లేకుంటే మానసికంగా బాధ పెడుతూ ఉన్నా, ఏది ఏమైనప్పటికీ కూడా అది పాపముతో సమానముగా ఉంటూ ఉన్నది. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, నా పాపమును గురించి నేను విచారపడుచున్నా. ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడైనా రియలైజేషన్ అనేది మానవుడికి తప్పనిసరిగా రావాలి, పశ్చాత్తాపం కలగాలి. అరే, అనవసరంగా నేను ఒక మంచి వ్యక్తితో నేను మాట్లాడటం మానేశాను, లేకుంటే ఒక మంచి వ్యక్తిని నేను మానసికంగా బాధ పెడుతున్నాను, లేకుంటే ఒక మంచి వ్యక్తిని నేను కష్టపెట్టాను, లేక ఒక మంచి వ్యక్తిని నేను నష్టపరిచాను, అవును కదా, నేను తప్పు చేశాను కదా. ఇలాగూ రియలైజేషన్ అనేది ప్రతి మానవుని యొక్క జీవితంలో రావాలి. కానీ మానవునికి ఉన్నటువంటి ఒక భయంకరమైనటువంటి ఆ మానసిక స్థితి ఏమిటి అంటే, ఎదుటి వ్యక్తే తప్పు చేశాడు అనుకుంటాం తప్ప నేను తప్పు చేయలేదు అని అనుకుంటాం. అదే మహా తప్పు. అందుకని ఇక్కడ నా పాపమును గుర్చి విచారపడుచున్నాను. 51వ కీర్తన 3వ వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. 51వ కీర్తన 7వ వచనంలో అంటాడు, నేను పవిత్రుడునగునట్లు నా పాపమును పరిహరింపు. ప్రియులారా, మన పాపాలు మనం ఏం చేయాలంటే పరిహరించుకోవాలి. మనంతట మనం పరిహరించుకోలేం, దేవుడు పరిహారము చేయదు, పరిహరించాలి. కాబట్టి ఆయన ఎదుట మనం ఒప్పుకోవలసినటువంటి అవసరత. అందుకని చివరిగా యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో 6వ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఆ ప్రవక్త తన యొక్క పాపపు స్థితి, తన దోషాలు దేవుని యొక్క సన్నిధిలో ఒప్పుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడట అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి ఒక కారుతో నిప్పును చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి తగిలించాను. ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయాను. అనగా మన అపవిత్రమైనటువంటి పెదవులు వాక్యము అనే అగ్ని దహించు అగ్నితో కాల్చబడినప్పుడు పాప పరిహారము కలుగుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రవక్త తన పాపములకు ప్రాయశ్చిత్తము చేయబడ్డాడు, తన పెదవులు కాల్చబడినట్లుగా ఉన్నాయి, అతడు పవిత్రుడైనట్లుగా దేవుని యొక్క వాక్యం. అలాగే మన జీవితంలో కూడా మనమును కూడా అలాగా మరి పశ్చాత్తాపము పొందుకుంటూ ప్రాయశ్చిత్తం చేసుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. నీ దర్శనములో నాయనా ఇదిగో ప్రవక్త ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. ప్రభువా, తన పెదవులు కాల్చబడ్డాయి, పవిత్రుడయ్యాడు. మా పెదవులను కాల్చు, మా హృదయాలు కాల్చు, పరిశుద్ధులుగా చేయి నాయన. అలాగే ప్రభా, ఈ సెలవు దినాల్లో జరుగుతున్న నాయన సిబిసి విబిఎస్ కార్యక్రమాల్లో బిడ్డలు పాల్గొని ఆత్మీయ మేలు పొందుకుంటానికి కృపచేయండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, రాసిన బిడ్డలకు జయమివి నాయన. బలహీనతగా ఉన్న బిడ్డలను దర్శించు, స్వస్థపరచు. యేసు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.